Palamaner పట్టణ నడిబొడ్డులోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పక్కలో గల పాత సబ్ జైలు ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు కానున్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు ఎప్పుడు ప్రారంభమవుతుందా అని పట్టణవాసులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే పట్టణ పరిధిలోని చిత్తూరు రోడ్డులో మూడు పెట్రోల్ బంకులు, బెంగళూరు రోడ్డులో మూడు పెట్రోల్ బంకులు, మదనపల్లి రోడ్డులోని బైపాస్ పక్కన ఒక పెట్రోల్ బంకు, గుడియాత్తం రోడ్డులో రెండు పెట్రోల్ బంకులు ప్రజల ఇంధన అవసరాలు తీర్చుతున్నాయి. అయితే ఈ పెట్రోల్ బంకులున్న ప్రాంతాలన్నీ పట్టణ నడుబొడ్డు ప్రాంతమైన ఆర్టీసీ బస్టాండుకు కనీసం కిలోమీటర్ కంటే ఎక్కువ దూరంలో ఉన్నాయి. ఈ బంకుల్లో విక్రయిస్తున్న డీజిల్, పెట్రోల్ ఉత్పత్తుల నాణ్యత, కొలతలపై అటు ప్రభుత్వ అధికారులు, ఇటు ఇంధన కంపెనీలు నిరంతరం తనిఖీలు నిర్వహిస్తున్నా కూడా ఇంకా కొద్దిమంది వినియోగదారులు తమ అవగాహన రాహిత్యంతో ఒకటి రెండు బంకుల్లో విక్రయించే ఇంధన నాణ్యతా కొలతలపై అనుమానాలు వ్యక్తం చేస్తున్న వారు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో గతంలో Palamaner హైరోడ్లో ఉండిన సబ్ జైలును మదనపల్లెకు తరలించడంగా నిరుపయోగంగా ఉన్న సబ్ జైలు స్థలాన్ని సద్వినియోగం చేయాలన్న యోచనలో భాగంగా ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు ఏర్పాటు చేయడానికి చేయడానికి సంకల్పించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ petrol bunk Palamaner sub jail superintendent పర్యవేక్షణలో నడవనుంది. ప్రభుత్వ విభాగం ఆధ్వర్యంలో నడవనున్న ఈ బంకులో ఇంధనం యొక్క నాణ్యత, కొలతల విషయంలో ఎలాంటి అపోహలకు తావుండదన్న అభిప్రాయాన్ని వాహనదారులు వ్యక్తం చేస్తున్నారు. దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తయిన ఈ పెట్రోల్ బంకు గత ఆగస్టు పదహైదవ తేదీనే ప్రారంభమవుతుందని భావించినప్పటికీ ఏ కారణం చేతనో ఇంకనూ ఈ బంకు ప్రారంభం వాయిదా పడుతూ వస్తుంది. పెట్రోల్ బంకు విషయంలో వినవచ్చే అపోహలు, అనుమానాలు అనుమానాలు నిజానిజాలు ఎలా ఉన్నప్పటికీ పట్టణ నడిబొడ్డులోని ఈ పెట్రోల్ బంకు ఉపయోగంలోకి వస్తే స్థానికులకు ఎంతో సౌకర్యంగా ఉండడం మాత్రం ఖాయం. అయితే ప్రస్తుతం పట్టణంలో బంకులు నిర్వహిస్తున్న వారు తమ వ్యాపార విస్తరణ ఖాతాదారులు నిలుపుకోవడం కోసం తమ స్వంత రిస్క్తో అరువు పద్ధతిలో డీజిల్ విక్రయాలను గావిస్తున్నారు. అటువంటి సౌకర్యం ప్రభుత్వ విభాగమైన జైలు అధికారులు నిర్వహించే పెట్రోల్ బంకులో ఉండకపోవచ్చు. ఏదేమైనప్పటికీ పెట్రోల్ అమ్మకాలు మాత్రం ఈ బంకులో ఆశాజనకంగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.